Welcome to A K one T V News.
గోనెగండ్లలో ఉచిత వైద్య శిబిరం. వైద్య శిబిరంలో వైద్యులు రోగులకు చూస్తున్న దృశ్యం. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో ఎస్ఎస్ఎం దంతవైద్యశాల వారి ఆధ్వర్యంలో శ్రీ చక్ర హాస్పిటల్ kurnool వారిచే ఉచిత గుండె, కంటి వైద్య శిబిరం ఆదివారం మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక వికాస్ ప్రైమరీ స్కూల్ శివాలయం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా మాజీ vice chairman market yard Mansoor, Vikas primary school principal Rahiman Patel పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ వైద్య శిబిరాన్ని doctor M Vijay Kumar Reddy, doctor A Pradeep Kumar, doctor Sheikh Miya, doctor రామపక్కిర లు మాట్లాడుతూ ఉచిత పరీక్షలు, టుడిక్, షుగర్, ఇసిజి, బిపి, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవారికి గుండె ఆపరేషన్, యాంజియోగ్రామ్, స్టంట్ ఉచితంగా చేయబడును తెలియజేశారు. దాదాపు రెండు వందల యాభై మంది పేషెంట్లు చూశారు. చాలామంది పేషెంట్లకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉస్మాన్ మియా, డాక్టర్ హనీఫ్, శివరాముడు, డాక్టర్ నాగేశ్వరరెడ్డి, ఖాయూం తదితరులు పాల్గొన్నారు.
గుండె వ్యాధి గురించి పలు సూచనలు మీకు ఇవ్వడానికి సజ్జంతులవుతున్నారు. ఆయన మాట్లాడాలని కోరుతున్నాం.
ఈరోజు ఇక్కడ మన గోనెగండ్ల మండలంలో ఉచిత గుండె వైద్య అండ్ కంటి వైద్య శిబిరము జరుగుతున్న వేళ మీడియా మిత్రులకు, ఇక్కడకు వచ్చేసిన ప్రజలకు, అలాగే మరి మన ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు మన్సూర్ అన్న గారికి, అదేవిధంగా ఇతర ఆర్ఎంపీలకు నా కృతజ్ఞతలు. నేను చక్ర హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్గా, కన్సల్టెంట్గా చేస్తున్నాను. అక్కడ చక్ర hospital managing director doctor Vijay Kumar Reddy sir, orthopaedic surgeon. అక్కడ రీసెంట్గా ఒక రెండు సంవత్సరాల నుంచి మంచి అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ అనేది ఉంది. అక్కడ మీకు అన్ని రకాల ఉచిత ఏంజియోగ్రామ్లు కానీ, స్టెంట్లు కానీ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా బైపాస్ సర్జరీలు కానీ చేయబడును. అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. నర్సింగ్ కేర్ కానీ, డాక్టర్ కేర్ కానీ, ఇతర శానిటైజేషన్ పరంగా కానీ అంతా చాలా బాగుంది, నీట్గా ఉంది. సో ఎవరైనా గుండెకు సంబంధించిన వ్యాధులు ఎవరైనా ఉంటే అక్కడికి రావచ్చు. ఉచితంగా వైద్య వైద్య పరీక్షలు, ఉచితంగా ఆపరేషన్లు చేయబడును.
మెయిన్ గుండె గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏంటంటే హార్ట్ అటాక్లు. హార్ట్ అటాక్ వల్లనే చాలామంది సడన్గా చనిపోవడం జరుగుతుంది. హార్ట్ అటాక్లకు సంబంధించిన సిమ్టమ్స్ ఏమి ఉంటాయి ఏమి ఉంటాయంటే వైద్య లక్షణాలు ఏమి- దాని లక్షణాలు ఏముంటాయంటే ఛాతిలో నొప్పి. ఛాతిలో నొప్పి ఏ విధంగా అంటే బరువుగా కానీ, మంటగా కానీ, పట్టేసినట్లు కానీ రావచ్చు. ఆయాసం ఉన్న గుండె సంబంధించిన సిమ్టమ్ అది కూడా. ఆయాసం కూడా, తల తిరగడం కానీ, కాళ్ళ వాపులు కానీ, గుండె దడ కానీ, ఇట్లా ఏదన్నా ఉన్నా కూడా గుండెకు సంబంధించిన సిమ్టమ్స్, గుండె సంబంధించింది చెక్ చేసుకోవాల్సింది వస్తుంది. గుండెకు సంబంధించింది మనం మెయిన్ ఈసీజీ, గుండె స్కాను ఇవి చేసుకోవాలి. చేసుకుంటే వాటిని బట్టి మనకు గుండె ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనము ఏంజియోగ్రాము, స్టెంట్ అవసరమో, సర్జరీ అవసరమో డిసైడ్ చేసి చెప్పగలము. సో మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా యొక్క చక్ర హాస్పిటల్ యొక్క ఆ, సదుపాయాలు, వైద్య సదుపాయాలను యూజ్ చేసుకోమని విన్నవి మనవి చేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తె- తెలియజేస్తున్నాను. Thank you.
Sir इधर देखो सर.
మాట్లాడుతూ అలాంటి.
ఇక్కడ చూడండి సార్. సార్, ఇటు సైడ్ రైట్. నోరు తెలుసు. రైట్.
ఒక వారానికి.
రే తమ్ముడు.
సార్, మాత్రలు రాసి అమ్మ బయటే తెస్తున్నాం. మరి బయటే రాసి మరి అమ్మ ఇది ఇది అవసరము.
సార్.
Because Subrahmanyam school.